Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ కొబ్బరి చట్నీ. దీనికి ముందుగా పచ్చి కొబ్బరిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని ఎల్లిపాయల్ని వేసుకోవాలి. ఇవి రెండు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. మొత్తం అంతా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేయాలి. ఇట్లా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పోపు రెడీ అయింది కదా. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి చట్నీలో ఈ పోపు వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ అన్నంలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.